నువ్వు నా మొదటి పెళ్ళానివి, నా రెండో పెళ్ళాంతో నేనున్నాను ఇప్పుడు గోవాలో అన్నాడు. ఏం మాట్లాడుతున్నావయ్యా అంటే, నా ఆఫీసే నా రెండో పెళ్ళామే పిచ్చిదానా, పో నేను కూడా వస్తాను, నన్ను కూడా గోవా తీసుకెళ్ళంటే ఫ్లైట్లు కూలిపోతున్నాయి, దేశం అంతా యుద్ధాలు జరుగుతున్నాయి, నీకోసం నేనేమైనా పర్లేదు కానీ నీకు మాత్రం ఏం కాకూడదు రాజు, అల్లాడిపోతాడు అది నా పెళ్ళామని. ఒకరోజు తెలియకుండా వీడియో కాల్ నొక్కేసా వదిన, ఆయన కూడా చూసుకోకుండా ఫోన్ ఎత్తేసాడు. చూస్తే గుప్పు గుప్పు మన నోట్లోంచి పొగలు వదిన. ఊరిని అమ్మ ఏంది పొగలు అంటే, ఎముకలు కొరికే చలి రాజ్యం గోవాలో, అందుకే నోట్లోంచి పొగలు వస్తున్నాయి అన్నాడు. ఆఫీసులో అందరూ ఇన్ని చిన్న పిల్లల్లా చూస్తారంట వదిన. నేనన్నా అందుకే కదా నీకు ఆఫీసులో లేడీస్ అందరూ బేబీ బేబీ అని మెసేజీలు పెడుతున్నారు అంటే, రాజ్యం నీ బుర్రలో మామూలు గుజ్జు లేదు రాజ్యం, నువ్వు చదువుకుని ఉంటే కలెక్టర్ అయ్యేదాన్ని, మరి పెళ్ళాం కోసం ఇంత అల్లాడిపోతారా ఎవరైనా. మొన్నటి మొన్న పిల్లాన్ని వేసుకుని కుబేరా సినిమా చూద్దాం థియేటర్కి వెళ్తే కార్నర్ సీట్లో ఆయనను ఆఫీసులో ఆమె కూర్చుంటే ఏందండి అని అడిగితే, చెత్త క్లియర్ చెత్త మేనేజ్మెంట్ ఎట్టా చేయాలని చెప్పి ఆఫీసులో కొత్త ప్రాజెక్ట్ అట, సినిమాల్ని కూడా స్టడీ చేస్తాడు ఆఫీసులో వర్క్ కోసం. 2 నిమిషాలు నాకే చేతులెత్తి మొక్క.